ఈరోజు శుక్రవారం రోజున మీ ఇంటి దగ్గర గుమ్మం ముందు ఈ విధంగా కలిపి చల్లితే చాలండి, లక్ష్మీదేవి మీకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే లక్ష్మీదేవి ధనంతో మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈరోజు శుక్రవారం రోజు మర్చిపోకుండా 6 గంటల 7 గంటల మధ్యలో చేయవలసింది ఏంటంటే ఇంటి గుమ్మం ముందు ఈ విధంగా చల్లండి. ఇలా చల్లడం వల్ల జీవితం మారిపోతుంది, మహా అద్భుతం కలుగుతుందనే చెప్పవచ్చు. మీ ఇంట్లో దరిద్ర బాధలు, అన్ని కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా వెళ్ళిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందండి అని వేదాలు చెబుతున్నాయండి. ఇంటి గుమ్మం ముందు ఇది చెయ్యండి. గుమ్మం నుంచి ఏమీ రావాలన్నా మన ఇంటి గుమ్మము ఎలా ఉండాలన్నా ఉన్నదాన్ని బట్టే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి గుమ్మం ముందు ఇది చల్లండి. గుమ్మం ముందు ఏం చల్లాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అలాగే కాకుండా ఈరోజు శుక్రవారం తిథి రోజున కంపల్సరీగా చల్లాలండి. ఈ ముఖ్యంగా శుక్రవారం రోజు ఎంత లేని వారైనా సరే లక్ష్మీదేవికి ఒక దీపం అయినా పెడుతుంటారు. ఎందుకంటే ధనదేవత కాబట్టి, ధనదేవత ఉంటేనే కదా పేరు, ప్రతిష్ట, గౌరవం అన్నీ వస్తూ ఉంటాయని భావిస్తాం. కాబట్టి శుక్రవారం తిథి రోజున కంపల్సరీగా దీపం పెట్టుకుంటాము. అలానే కాకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటాం. ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఫ్రైడే చేసుకుంటూ ఉంటాం కదండి. దానికి తోడు ఇంటి గుమ్మం దగ్గర మనం ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలేసి వెళ్ళదు అని చెప్పవచ్చు. శుక్రవారం రోజు ఈ పరిహారం చాలామంది ఆచరిస్తూ ఉంటారండి. ఇందులో ఉండే సుగంధ ద్రవ్యాలన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి. ఇవన్నీ కూడా మంచి సువాసన ఇస్తాయి కాబట్టి వీటిని చల్లడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటారండి. దీన్ని చాలామంది కూడా చేస్తూ ఉంటారు. ఈ శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైంది, చాలా అద్భుతమైందనే మనం చెప్పుకోదగ్గ విషయం. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎవరైతే స్త్రీని గుమ్మ అందంగా అలంకరిస్తుందో, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరిస్తుందో, గుమ్మం ముందు మంచిగా ముగ్గులు వేస్తుందో ఖచ్చితంగా ఆ ఇంటికి లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని చెప్పి ఈ ఉందండి. ఆ ఇంట్లో దరిద్ర బాధలు, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా కనుక మీరు ఆచరించినట్లయితే మంచి ఫలితం కలుగుతుంది. అలాగే ఇంటి గుమ్మాన్ని పూజించామంటే లక్ష్మీదేవిని పూజించినట్లయితేనండి, గుమ్మం లక్ష్మీదేవితో పూజించబడినట్లేనండి. నార్మల్గా ప్రతి శుక్రవారం ఈ పరిహారం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మనకు కావాల్సిన సంపద ఇస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అవసరమే కాబట్టి ఆమెకి ఈ అనుగ్రహం కలగాలంటే ఈ పరిహారం చేయాలి. అవేం చేయాలి అంటే, మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఇవి చేసుకోవచ్చండి. చాలా చిన్న పరిహారం, ఫలితం చాలా పెద్దగా ఉంటుందని చెప్పవచ్చు. మన ఇంటికి మంచి రావాలి అన్నా చెడు రావాలన్నా గుమ్మం నుంచి ప్రవేశిస్తుంది కాబట్టి ఈ చెడును తరిమికొట్టడానికి కూడా ఈ పరిహారం మనకి సహాయపడుతుందని చెప్పాలి. ఇది సంధ్యా సమయంలో చేయాలండి. సంధ్యా సమయంలో చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. ఈ పరిహారం మనం సంధ్యా సమయంలో చేస్తామండి. ఈ సంధ్యా సమయంలో చేసినట్లయితేనే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరము అండ్ అత్తర అండి. ఇవే మన సుగంధ ద్రవ్యాలండి. ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధము చిటికెడు చిటికెడు తీసుకోవాలండి. కంపల్సరీగా గంధం తీసుకోవాలి. తర్వాత పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ తీసుకోవాలండి. తర్వాత అత్తరు కంపల్సరీగా యూస్ చేయాలండి. అత్తరు మంచి వాసన వెదజల్లుతుంది కాబట్టి మన ఇంటి దగ్గర ఏదైనా దుష్టశక్తి వెళ్ళిపోవడానికి, అలాగే మన ఇంట్లో ఉండే దరిద్ర బాధలు వెళ్ళిపోవడానికి కూడా అత్తరు పనిచేస్తుంది. ఈ పరిహారం పనిచేస్తుందండి. ఒక గ్లాస్లో నీళ్లు తీసుకుని పసుపు, కుంకుమ, గంధము, కర్పూరం పొడి 5 లేదా 3 చుక్కల అత్తరు చక్కగా నీళ్ళల్లో కలిపి ఆ నీటిని గుమ్మాల దగ్గర చల్లుకోవాలండి. మీకు ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాల దగ్గర ఈ నీటిని చల్లండి. అలానే కాకుండా తలుపుల పైన కూడా ఈ నీటిని జల్లవచ్చు. ఇంట్లో మూలలో కూడా ఈ నీటిని జల్లుకోవచ్చండి. ఇది పరమ పవిత్రమైన నీరుగా భావిస్తుంది. అలాగే నీటిలో చాలా శక్తివంతమైనవండి. నీళ్ళతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. కాబట్టి ఇలా నీళ్ళల్లో ఈ వస్తువులను కలపండి. ఈ 4 వస్తువులు కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి అని చెప్పవచ్చు. కుంకుమ, పసుపు మంగళకరమైనవి, అలాగే కాకుండా పవిత్రమైనవి. ఇవన్నీ మనకి తెలుసు. కర్పూరం కూడా చాలా శక్తివంతమైందండి. పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది కాబట్టి అది తీసుకోవాలి. గంధం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అత్తరు అంటే మంచి వాసన వెదలుతుంది. మంచి వాసనలో దైవశక్తి ఉంటుంది, దైవశక్తిని పెంచుతుంది. మన ఇంటిలో దైవశక్తి లేకపోయినా, దైవానుగ్రహం లేకపోయినా, మన ఇంటికి దైవం లేకపోయినా ప్రవేశించేలా వీలు కల్పిస్తుంది అని శాస్త్రం చెబుతుందండి. ఇలా ఆచరించి మంచి శుభ ఫలితాలను పొందండి. ఇది అద్భుతమైన పరిహారం, చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందనే చెప్పాలి. ఇంటిలోకి ఎలాంటి చెడుని రానివ్వకుండా, ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రానివ్వకుండా, ఇంటి గుమ్మం ద్వారా మన ఇంటిలోకి ఎలాంటి చెడు మాత్రము వెళ్లకుండా మంచి మాత్రమే వచ్చేలా చేస్తుందనే చెప్పాలి. అలాగే కాకుండా ఏంటంటే మన ఇంటి వరకు మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్తే ఆ ఇంట్లో ఏదో ఒక గొడవ జరిగిందంటే వాళ్ళు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రావడం వల్ల అలా జరిగిందని భావిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు వచ్చినందుకు కాదు, వాళ్ళ ద్వారా మనకి చెడు వచ్చింది అనుకుంటూ ఉంటాము. దాని ద్వారా గొడవలు జరుగుతూ ఉంటాయి. వారి నుంచి వచ్చిన చెడు మన ఇంట్లో ఉండిపోవడం వల్ల ఆ చెడుకి మనకి పడక గొడవలు జరుగుతూ ఉంటాయని చెప్పాలి. అలాగే కాకుండా మనం అంటే చేసి గిట్టని వాళ్ళు చేసే చెడు ప్రయోగాలు, ఎవరెవరినో తాగి బయట అక్కడక్కడ తిరిగి రావడం వల్ల కూడా వస్తూ ఉంటాయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరూ కాళ్ళు బయట కడుక్కునే పరిస్థితి లేదు. బద్ధకంతో ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కోము, ఎలా పడితే అలా కూర్చుంటాం, పడుకుంటాం, ఈ విధంగా చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు మన ఇంట్లోకి చెడు ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించినప్పుడు ఆ చెడు ద్వారా మన ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. సర్వసాధారణంగా మన ఇంట్లో చిందరవందరగా అయిపోయి గొడవలతో ప్రారంభమే కొట్టుకునే స్టేజ్కి వస్తుందండి. కాబట్టి అలాంటి వాటి నుంచి మనకి విముక్తి కలగడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. చక్కని శుభ ఫలితాలను కలిగిస్తుంది, జీవితాన్ని మారుస్తుంది. ఇంట్లో కూడా చల్లుకోవచ్చండి. ఇంట్లో కూడా ఏదైనా చెడు శక్తి ఉంటే మ్యాక్సిమం వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించి మంచి శుభ ఫలితాలను పొందొచ్చండి. ఇది నార్మల్గా అందరూ కూడా శుక్రవారం రోజు సంధ్యా సమయంలోనే కంపల్సరీగా చేసుకుంటారండి. ఎందుకంటే ఆ సమయం మంచి సమయం. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని భావిస్తాం కాబట్టి ఆ సమయంలో చేసుకుంటే మనకి అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పబడుతుందండి. కాబట్టి ఇటువంటి విధి విధానాన్ని ఆచరించి చక్కని శుభ ఫలితాన్ని పొందవచ్చు. ఇది అద్భుతమైన పరిహారం. ఎవరైతే చేస్తారో వారింటిలో ఉండే సర్వ దరిద్రాలు తొలగిపోతాయి, గొడవలు తగ్గిపోతాయి, దైవశక్తి పెరుగుతుంది, దుష్టశక్తి వెళ్ళిపోతుంది, అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. శుక్రవారం చాలా మంచి రోజు అండి. చాలా మంచి రోజుగా పరిగణించవచ్చు. శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. అలా ఆరాధించటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటాం. దాంతోపాటు పరిహారం చేయడం వల్ల మంచి జరుగుతుందని పరిహారం చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా జనరల్గా ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో ఉంటాయండి. ఇలాంటి ఉంటాయి కాబట్టి వీటితో పరిహారం చేస్తే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించండి, మంచి శుభ ఫలితాలు పొందడానికి చూడండి. సంధ్యా సమయం అంటే 6 గంటల నుంచి 7 గంటల మధ్య అండి. ఈ మనకున్న పరిస్థితుల ప్రకారంగానే తొందరగా చీకటి పడుతుంది. ఏదైనా సరే మీ ఇష్టాన్ని బట్టి 5 గంటల నుంచి కూడా చేసుకోవచ్చు. శీతాకాలం ఎర్లీగా మనకి చీకటి పడుతుంది కాబట్టి 5 నుంచి 6 గంటల మధ్య అయితే లక్ష్మీదేవి మ్యాక్సిమం మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందండి శాస్త్రం చెప్తున్నా. ఆ సమయాల్లో మనం గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. ఆ సమంతం దాటితే చేయకూడదా అంటే 7 దాటిన తర్వాత చేస్తే పెద్దగా ఫలితం ఉండదు. ఆ సమయం తర్వాత లక్ష్మీదేవి రాదు. ఆ సమయంలోనే లైట్లు వేస్తాము 6-5 గంటలకు కాబట్టి ఇంటిని ఊడ్చి తుడిచి ముగ్గులు అన్నీ అలంకరించుకుంటూ ఉంటాం కాబట్టి అందుకని చెప్పి మీ ఇష్టాన్ని బట్టి చక్కగా ఆ సమయంలో చేయండి. ఆ విధంగా చేసినట్టే లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి ఇంటిలో చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. ఇలాంటివి ఏవి ఉన్నా కూడా పోతాయనే చెప్పవచ్చు. నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. దీన్ని చక్కగా ఆచరించవచ్చు, పరిపూర్ణంగా చేయొచ్చండి.
ఈ విధంగా చల్లిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టుకోవాలి. ఆ దీపం పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి రావడానికి ఇష్టపడుతుందనే చెప్పాలి. ఈ చాలామంది శుక్రవారాలు ఉదయం సాయంత్రం సంధ్య దీపాలను కూడా వెలిగించుకుంటూ ఉంటారు కదండి. 2 పూట్ల దీపం పెట్టుకుంటాం కదా. ఈ విధంగా చేసినట్లయితే చాలా మంచిది. ఉదయం సాయంత్రం స్నానం చేసి లక్ష్మీదేవికి దీపం పెట్టుకుంటారండి. కంపల్సరిగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి రూపాయి నాణెం కానీ గవ్వను కానీ వేసి దీపం పెట్టేవాళ్ళంటండి. అప్పుడు ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని కావాల్సిన సంపదనిస్తుంది, భర్త సంపాదన పెంచుతుంది అని చెప్పి భావం మన పూర్వీకుల్లో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయండి. గ్రంథాల ప్రకారం కూడా మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళ అనుభవాలతో చెప్పబడినటువంటి పరిహారాలు కాబట్టి వీటిని ఆచరించాలి. సందేహం ఏంటంటే రూపాయి బిళ్ళను పెట్టి దీపారాధన చేస్తే ఏం చేయాలి? దీపం శుక్రవారం రోజున కనుక దీపం పెడితే ఆ కాయిన్ని నెక్స్ట్ డే ఇచ్చేయాలండి. గొవ్వను కనుక పెడితే కనుక చెట్టు మొదట్లో ఒక పెట్టాల్సి ఉంటుందండి. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక చెట్టు మొదట్లో పాతాలండి. ఈ విధంగా చేస్తే అద్భుత ఫలితం ఉంటుందనే చెప్పాలి. ఇవన్నీ కూడా పరిహారాలండి, ఆచరించండి. ఇవన్నీ చల్లుకోండి. మీకు గనక ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోతాయి. బయటకు వెళ్ళి ఖర్చు చేసి ఎంతో ఫలితాలు రావట్లేదని బాధపడాల్సిన అవసరం లేదండి. మన చేతులతో మనం చేసుకుంటాం కాబట్టి మనకి మంచి అవకాశం ఉందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధి విధానాలు చేస్తే శుక్రవారం చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుత ఫలితం వస్తుంది అని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.